శివుని కోపం, వీరభద్రుని జననం. గోదావరిలో జన్మించిన పవిత్ర శైవ క్షేత్రం పట్టిసీమ. దక్ష ప్రజాపతి చేసిన అవమానం వల్ల సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది. శివుడు ఉగ్రుడై తన జటాజూటం నుండి ఒక జటను నేలపై వేసి కొడతాడు. ఆ జటాజూటం నుండి ఉద్భవించిన వాడే వీరభద్రుడు. వీరభద్రుడికి శివుడు పట్టిసం అనే ఆయుధాన్ని ఇస్తాడు. వీరభద్రుడు దానితో దక్షుడు తలను నరికి వేస్తాడు. దానితో దేవకూట పర్వతం పైన ప్రళయ తాండవం చేస్తుండగా శివుణ్ణి శాంతింప చేయటానికి దేవతలంతా అగస్త్య మహామునిని కోరతారు. అగస్త్యముని వీరభద్రుని కౌగలించుకుని ఆయన్ని శాంతపరుస్తాడు. శాంతించిన వీరభద్రుణ్ణి ఇక్కడే లింగ రూపంలో ఉండమని అడుగుతాడు. అగస్త్యుడు వీరభద్రుడికి ముడివేసిన శిఖముడి ఇప్పటికీ ఆ లింగం పైన మనకు దర్శనమిస్తుంది. ఆ పట్టిసం ఆయుధాన్ని గోదావరి నదిలో కడగటం వల్ల ఆ ఊరికి పట్టిసం అనే పేరు వచ్చింది. పట్టిసం కాస్త రాను రాను పట్టిసీమగా ప్రాచుర్యం పొందింది. ఈ గుడి గోదావరి నది మధ్యలో ఉంటుంది. ఈ దేవాలయాన్ని చేరుకోవటానికి బోట్లో ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ పట్టిసీమ వీరభద్రేశ్వర స్వామి గుడి పశ్చిమ గోదావరి కొవ్వూరికి 25 కిలోమీటర్ల దూరంలోను, పోలవరంకి 5 కిలోమీటర్ల దూరంలోనూ ఈ ఆలయం ఉంటుంది.